పాదయాత్ర శ్రీ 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 పెద్దాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఆదివారం అనగా 24/2025వ తేదీ తెల్లవారుజామున 5 గంటలకు శ్రీ పెద్దాంజనేయ స్వామి దేవాలయము నుండి పావగడ శ్రీ శనేశ్వర స్వామి ఆలయం వరకు ఆరవసారి పాదయాత్ర జరుపుటకు శ్రీరాముల వారు నిర్ణయించడమైనది. కావున రొద్దం యావన్ మంది ప్రజలు శనేశ్వర స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇట్లు శ్రీరామ భక్త మండలి రొద్దం.
నారాయణ.
ప్రతి 2.5 సంవత్సరముకు శ్రీ శనేశ్వర స్వామి ఒక రాశి నుండి మరొక రాశి మారే క్రమంలో ప్రతిసారి పాదయాత్ర నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ ఏడు కుంభరాశి నుండి మీనరాశిలోకి మారే సందర్భంగా పాదయాత్ర జరుగును. కావున భక్తాదులందరూ పాల్గొని శనేశ్వర స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇట్లు శ్రీరామ్ భక్త మండలి రొద్దం. జై శ్రీరామ్. పాదయాత్ర, శనేశ్వర స్వామి పాదయాత్ర, మంచి పాదయాత్ర, ఆరోగ్యకరమైన పాదయాత్ర, మనసుకు ఉల్లాసం కలిగించే పాదయాత్ర, పావగడ పాదయాత్ర, శనేశ్వర స్వామి పాదయాత్ర. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
నారాయణ. నారాయణ.
పాదయాత్ర, శనేశ్వర స్వామి పాదయాత్ర, శ్రీ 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 పెద్దాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఆదివారం అనగా 24/2025వ తేదీ తెల్లవారుజామున పావగడ శ్రీ శనేశ్వర స్వామి ఆలయముకు ఆరవసారి పాదయాత్ర జరుపుటకు శ్రీరాముల వారు నిర్ణయించడమైనది. కావున రొద్దం యావత్ ప్రజలు శనేశ్వర స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వర. ఓం శ్రీ శనేశ్వర స్వామినే నమః. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.